మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో జిల్లా స్థాయి ముఖ్యమంత్రి క్రీడా కప్ పోటీలు జిల్లా క్రీడల అధికారిని జ్యోతి అధ్యక్షతన డిసెంబర్ పంతొమ్మిదిన గురువారం నాడు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు.
జిల్లా కలెక్టర్ గారిని సాదరంగా మన క్రీడాకారులు వేదిక వద్దకు తీసుకొని వస్తున్నారు. మన సోషల్ వెల్ఫేర్ కలెక్టర్స్, మన డిఓ గారు, అదేవిధంగా ముఖ్యులందరినీ కూడా గారిని ఈ వేదిక చైర్మన్ గారు, అదేవిధంగా
జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా
ఇప్పుడు మన కలెక్టర్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని గాను మన కలెక్టర్ గారికి అదేవిధంగా మిగిలిన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
చేసి వ్యాయామ విద్య ఉపాధ్యాయులు అందరూ కూడా మన వాళ్ళందరితోటి మార్చ్ పాస్ట్ ఉంటుంది, అందరూ కూడా పాల్గొనాలి. హరి మండల్ సీనన్న కేసముద్రం ఫాలోడ్ బై కేసముద్రం మండల్. కేసముద్రం మండల్లో బాస్కెట్బాల్, అదేవిధంగా కబడ్డీ, వాలీబాల్, తినుగుర్తి వాలీబాల్ తినుగుర్తి వెంకటనారాయణ భారతదేశానికి కెప్టెన్గా వహించినటువంటి మండలది. ఆ మండలం ఇప్పుడు ప్రజెంట్ గౌరవ కలెక్టర్ గారులకు క్రీడావందనం చేస్తూ ఉంది. ఫాలోడ్ బై కొత్తగూడ. ఇక్కడ నుండి అనేక మంది క్రీడాకారులు జా వాలీబాల్లో జాతీయ స్థాయి క్రీడలలో పాల్గొన్నటువంటి మండలి ఇది. అదేవిధంగా ఫాలోడ్ బై గంగారం మండల్. గంగారం కూడా పూర్తిగా మహబూబాబాద్ జిల్లాకు లాస్ట్ చివరన ఉన్నటువంటి ఏజెన్సీ శ్రీ వేట వెంకటేశ్వర స్వామి నిలువుగా ఉన్నటువంటి Followed by Chinnagudur mandal. ఇప్పుడిప్పుడే షార్ట్లీ టైంలో మండల్గా డివై ఇడిదిపో ఇడిదిపో రైట్. మండల్ అనేక మంది కబడ్డీ, ఖోఖోలో జాతీయ స్థాయిలో క్రీడాకారులు రాణించి ఉన్నారు. గూడూరు మండల్ అమ్మ ఇడిదిపోమ్మా మండలము. ఇక్కడ నుండి ఎక్కువ క్రీడాకారులు ఖోఖో, వాలీబాల్లో రాష్ట్ర జాతీయ స్థాయికి ప్రాతినిధ్యం వహించినటువంటి మండల్ గూడూరు మండల్. ఫాలోడ్ బై డోర్నటువంటి క్రీడా కబడ్డీ. కబడ్డీలో అనేక మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో, రాష్ట్ర జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి మండలము డోర్నకల్ మండల్. ఫాలోడ్ బై తొర్రూరు. అనేక మంది క్రీడాకారులు రాష్ట్ర ఈ మండలం నుండి క్రీడాకారులు ప్రజెంట్ క్రీడా వందనము గావిస్తా ఉన్నారు. ఫాలోడ్ బై దంతాలపల్లి. దంతాలపల్లి కూడా కొత్తగా ఏర్పడినటువంటి మండలం. ఈ మండలంలో కూడా కబడ్డీ ప్రజెంట్ కబడ్డీకి ఎక్కువ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మండలము దంతాలపల్లి మండలము. నరసింహులపేట ఈశ్వర స్వామి కొలువు తీరినటువంటి మండల్ నరసింహులపేటలో కబడ్డీ, వాలీబాల్, బాల్ బ్యాడ్మింటన్ కు పేరుగాంచినటువంటి మండల్ నరసింహులపేట మండలము. నెల్లికోదూరు ఫాలోడ్ బై నెల్లికుదురు మండల్. ఈ నెల్లికుదురు మండల్ నుండి అనేక మంది క్రీడాకారులు కబడ్డీలో జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యము తెలంగాణ నుండి వహించడం జరిగింది. నెక్స్ట్ బయ్యారం. బయ్యారం మండలంలో అదేవిధంగా మన నెక్స్ట్ మన వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు మార్చ్ ఫాస్ట్ ఉంటుంది, దయచేసి అందరూ వెళ్ళిపోవాలండి. పీడీ పీఈటీలు అందరూ కూడా దయచేసి భిక్షపతి అన్న, అదేవిధంగా శంకర్ నాయక్ గారు ప్రాతినిధ్యం వహిస్తారు. దయచేసి అందరూ కూడా మేడం సార్లు అందరూ కూడా లాస్ట్కి వెళ్ళిపోవాలి. పెద్దవంగర టైక్వాండో టీంతో కలర్ఫుల్గా ఉన్నటువంటి మండల్, అదేవిధంగా పెద్దవంగర కబడ్డీకి పేరుగాంచినటువంటి మండలము. Followed by Maripeda.
కొంచెం పది పది సెకండ్లు ఇస్తే మూడు నిమిషాలు వచ్చింది. నీకెంత వచ్చిందన్న.
వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు సార్. అనేక మంది రాజేందరు మొన్న ఒలింపిక్ మన జిల్లా నుండి ఒలింపిక్ అఫిషియేటింగ్ చేయడానికి వెళ్ళినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు సార్. అదేవిధంగా అనేక రకాలైనటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బాస్కెట్ బాల్ అందరిలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించినటువంటి మహబూబాబాద్ జిల్లా వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు సార్. మీకు గౌరవ వందన స్వీకారం చేస్తా ఉన్నాను సార్. ఒక్కొక్కరు ఒక్కొక్క టాప్ మోస్ట్ గేమ్ టాలెంట్ తో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులను జాతీయ, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మన జిల్లా యొక్క పేరు ప్రఖ్యాతులను గాంచడం గాయించడంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి.
We swear we will take part in the Chief Minister Cup for the year twenty twenty-four
We will take Chief Minister Cup for the year twenty twenty-four
with loyal competitions
We are lion competition is gone them.
which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports.
We all deserve of participating in the, in the true spirit of sportsmanship for the honor of state, country, our glory.
Jai Hind.
Jai Hind.
D O sir ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సీఎం కప్ షెడ్యూల్ ఆరు ఏడు గ్రామ స్థాయిలోను, పది పదకొండు పన్నెండు మండల స్థాయిలోను, పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జిల్లా స్థాయిలో జరగబోయే క్రీడా పోటీలు ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది సార్.
అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గెలుపు ఓటములు ఎవరికైనా సహజం, కానీ అంతిమంగా క్రీడా స్ఫూర్తిని నిలబెట్టడం ముఖ్యమని, క్రీడాకారులు ఆ విధంగా క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలని, క్రీడాకారులు ఆ స్ఫూర్తిని నిలబెట్టాలని ఆశిస్తూ గిరిజన విద్యార్థులు ఈ ఆటల పట్ల క్రీడా స్ఫూర్తిని నిలబెడుతున్నారని వ్యక్తం చేస్తూ ఆటలాడుతున్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా అదే చేశారు that the spirit of sports is most important. Spirit of sports అంటే ఫేర్నెస్తో ఆడాలి. మన ఎదురు మన ఆపోజిషన్లో ఉన్న మనిషికి యాజ్ ఎ స్పోర్ట్స్మెన్గా రెస్పెక్ట్ చేయాలి. స్పోర్ట్స్ని ఫేర్ రూల్స్ లోపల ఆడాలి. స్పోర్ట్స్లో గెలుపు ఓటమితో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన స్పోర్ట్స్మెన్ స్పిరిట్ గెలవాలి. ఆ స్పోర్ట్స్మెన్ స్పిరిట్తో పాటు మనము ఒక డిసిప్లిన్ ఇండివిజువల్గా, ఒక ఫేర్ ఇండివిజువల్గా డెవలప్ అవ్వాలి. సో ఈరోజు చాలా నంబర్స్లో మన స్పోర్ట్స్ మెన్ స్పోర్ట్స్ పిల్లలు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా మా జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికీ హృదయపూర్వకంగా సంతోషాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Games and sports meet open. Thank you. My
kabaddi ఏ, కింద పెట్టండి తల్లి, కింద. ఆ, ఆ, కింద కింద. రైట్, వెళ్ళిపోండి. వాలీబాల్ మరి కూడా మహబూబాద్ అన్నాడు కదా. కబడ్డీ మహబూబాద్.
అనంతరం ఆయా జిల్లాల్లోని క్రీడాకారులతో పరిచయ కార్యక్రమంలో పాల్గొని టాస్ వేసి
ఉమెన్స్ ఇన్ఛార్జ్ ఉమెన్ కబడ్డీ స్వప్న మేడం గారు.
జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సీఎం కప్ ఈ యొక్క స్పోర్ట్స్ కార్యక్రమంలో మరి బండ వెంకన్న గారు ఒక గీతాన్ని ఆలపించవలసింది.
ఆటలను ఆరంభించారు.
నరసింహపేటకు సంబంధించినటువంటి క్రీడాకారులు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా క్రీడాకారులందరికీ జిల్లా జిల్లా క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున హార్దిక స్వాగతం, సుస్వాగతం. అయితే దేశం గర్వించదగ్గటువంటి క్రీడాకారుల్ని వెలికి తీయాలన్నటువంటి సంకల్పంతో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపాలన్నటువంటి ఆలోచనతో క్రీడాకారులు ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపాలన్నటువంటి ఆలోచనతో తెలంగాణ సాంస్కృతిక కళాకారులుగా బండ వెంకన్న పాడేటటువంటి ఈ గీతాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. క్రీడాకారులు స్ఫూర్తిని నింపేటటువంటి అద్భుతమైనటువంటి గీతాన్ని కొమిరె వెంకన్న గారు వారి కలం నుంచి జాలువారినటువంటి అద్భుత
వాకింగ్ చెయ్యాలి, వాకింగ్ చెయ్యాలి, జాగింగ్ చెయ్యాలి. కబడ్డీ ఖోఖోలు కలిసి మనం ఆడాలి.
కబడ్డీ ఖోఖోలు కలిసి మనం ఆడాలి. కబడ్డీ ఖోఖోలు కలిసి మనం ఆడాలి. కబడ్డీ ఖోఖోలు కలిసి మనం ఆడాలి. క్రికెట్ ఆడి దేశ కీర్తిని మాయన్న, దేశాన్ని ప్రేమించు ఊరన్న, దేహాన్ని కాపాడు మాయన్న. జాతీయ క్రీడ అది హాకీ మనం ఆడాలి. టెన్నిస్ వాలీబాల్ క్రీడలను ఆడాలి. టెన్నిస్ వాలీబాల్ క్రీడలను ఆడాలి. టెన్నిస్ వాలీబాల్ క్రీడలను ఆడాలి. మన జాతీయ క్రీడ అది హాకీ మనం ఆడాలి. ఆడాలి.
ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Lenin Vatsal Toppo, Veerabrahmachari, Mahabubabad R D O Krishnaveni, tahsildar Bhagavan Reddy, municipal commissioner Ravinder, D E Upender, సంబంధిత అధికారులు, జిల్లా వ్యాప్తంగా వివిధ స్కూల్లో పనిచేస్తున్న పీఈటీలు పాల్గొన్నారు.
ఆరు ఏడు గ్రామీణ స్థాయిలోను, పది పదకొండు పన్నెండు మండల స్థాయిలోను, పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జిల్లా స్థాయిలో షెడ్యూల్ ప్రకారం ఈ రోజు నిర్వహించడం మహబూబాబాద్ జిల్లాలో సీఎం కప్ను స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు వచ్చి పద్దెనిమిది మండలాల క్రీడాకారుల యొక్క గౌరవ వందనంతో ఈ క్రీడాకారులను క్రీడలను స్టార్ట్ చేయడం జరిగినది. ఈ క్రీడల వలన క్రీడాకారుల యొక్క మానసిక స్థైర్యం పెరిగి అన్నిట్లో రాణించగలిగే శక్తి వాళ్ళకు వస్తుంది.
మున్సిపాలిటీ వర్సెస్ కొరవి. డోర్నకల్ మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు బాబు? డోర్నకల్ మున్సిపాలిటీ ఎక్కడ ఉన్నా దయచేసి క్రీడాకారులు హ్యాండ్ రేజ్ చేయాలి. డోర్నకల్ డోర్నకల్ మున్సిపాలిటీ ఉన్నారా లేరా? Okay okay right. అదే విధంగా కొరివి కబడ్డీ మెన్ ఆ ఈ మ్యాచ్ జరిగిన తర్వాత వెంటనే కోర్టులో రిపోర్ట్ చేయాలి బాబు. గూడూరు.
రామరావు పీఈటీ సార్, మీ టీం రావాలి మొత్తం ఇక్కడికి. మీ ముగ్గురు పిల్లలు పంపించారు కబడ్డీ.
బాబు దయచేసి కబడ్డీ వాళ్ళు కబడ్డీ కోచ్ దగ్గరే కూర్చోవాలి, మళ్ళీ మళ్ళీ పిలవరు. గర్ల్స్ కబడ్డీ వాళ్ళు గర్ల్స్ దగ్గరే ఉండాలి, మెన్ కబడ్డీ వాళ్ళు మెన్ దగ్గరే ఉండాలి, వాలీబాల్ వాళ్ళు వాలీబాల్ దగ్గరనే ఉండాలి. ఎక్కడ గేమ్స్ అక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ప్లేయరు ఇక్కడ జంప్లింగ్ ఉంటే కుదరదు. యూనియన్ వాళ్ళని తీసేయండి.
కబడ్డీ ఇన్ఛార్జెస్ అందరికీ మనవి, నాకు సాయంత్రం
గంటల కల్లా రిపోర్ట్ ఇవ్వాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
మహేష్ రెడ్డియాల పిల్లవాడు మహేష్ ఇక్కడ స్టేజ్ మీద రావాలి మహేష్. దయచేసి జిల్లాలో ఉన్నటువంటి
వాలీబాల్ కోర్ట్ నెంబర్ వన్ లో Thorrur versus Seerolu, Thorrur municipality versus
ఏ గేమ్ గేముకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఆ గేమ్ దగ్గరనే కూర్చోండి దయచేసి. వేరే వాళ్ళు రారు, వేరే వాళ్ళు పిలవ.
Seerolu volleyball క్రీడాకారులు సీరోలు ఉందా లేదా? సీరోలు వాలీబాల్ టీం
జ్యోతి
సీరోలు వాలీబాల్ టీం తీసేస్తున్నా.
సీరోలు టీం లేదు, తీసేయండి. సీరోలు రెండు లేవు, కే సముద్రం కొరివి అవి రెండే ఆమ్లెట్ లోనే కలిసే ఉండేవి.
Okay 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 thank you sir.
Right right.
Veerabrahmachari.
Dornakal Dornakal ఉన్నారా? డోర్నకల్ మున్సిపాలిటీ రావాలి త్వరగా. Registration number volleyball court.